AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు, గైర్హాజరైన వైద్యులపై కఠిన చర్యలు, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. శిథిల వ్యవస్థలో ఉన్న గదులను తొలగించాలి, additional collector Gautam Reddy. A V M morning న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. మనం ముందుగా చూసినట్టయితే మూడు దశల్లో పంచాయతీ పంచాయతీ ఎన్నికలు, రిజర్వేషన్ల ఖరారు తర్వాతనే నోటిఫికేషన్, కఠినంగా నియమావళి అమలు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు, రిజర్వేషన్లు ఖరారు తర్వాతే నోటిఫికేషన్, కఠినంగా నియమావళి అమలు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి. నిన్న రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లతోటి వారు, జిల్లా అధికారులతోటి, పంచాయతీ అధికారులతోటి వారు కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మూడు దశల్లో నిర్వహిస్తామని వారు వివరించడం జరిగింది. ముఖ్యంగా రిజర్వేషన్ ఖరారు తర్వాతనే ఎన్నికలకు వెళ్ళే నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని కూడా వారు వివరించడం జరిగింది. అసలు స్థానిక సంస్థలు ఇప్పటికే చాలా లేట్ అయినాయి. గ్రామ పంచాయతీలలో పాలక వర్గాలు లేకపోవడం వల్ల గ్రామ ప్రజలంతా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వాస్తవంగా ఎన్నికలు ఇవి ఎప్పుడో నిర్వహించాల్సిన అవసరం ఉండే, కానీ రిజర్వేషన్ వ్యవస్థ కొంత కన్ఫ్యూజ్లో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఒక క్లారిటీ ఇవ్వలేకపోతా ఉంది. బీసీ రిజర్వేషన్ పెంచాలని ఒక పట్టుదలతోటి ముందుకు పోతున్నప్పటికీ కూడా మరి ఇప్పటి వరకు ఆ బీసీ కమిషను నియమించకపోవడం, ఇప్పటి వరకు కూడా ఆ బీసీ కమిషన్ యొక్క వారి యొక్క పూర్తి స్థాయిలో అట్లాంటి బీసీ కులగణన ఏదైతే చేపడతామని చెప్పారో ఇప్పటి వరకు దానికి ముందుకు సాగ సాగకపోవడమే కొంత బాధాకరమైన విషయము. ఏది ఏమైనప్పుడు కూడా తొందరగా ఆ బీసీ కులగణన పూర్తి చేసుకొని తప్పకుండా బీసీ రిజర్వేషన్లు పెంచి స్థానిక సంస్థలకు అతి త్వరలోనే వెళ్ళాలని కూడా ప్రజలంతా కూడా కోరుకుంటూ ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, గై గైర్హాజరైన వైద్యులపై కఠిన చర్యలు, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. ఇది జగిత్యాల జిల్లా ధర్మపురికి సంబంధించిన ప్రధాన వార్త. విష జ్వరాలు విజృంభిస్తున్న పరిస్థితులలో గైర్హాజరైన వైద్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ హెచ్చరించారు. ధర్మపురి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని శుక్రవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వైద్యుల హాజరు పట్టికను పరిశీలించి గైర్హాజరైన వైద్యుల వివరాలు సేకరించి వారిపై తగిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు.
నిన్న జగిత్యాల జిల్లా కలెక్టరు సత్యప్రసాద్ ధర్మపురిలో ఉన్నటువంటి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని వారు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వారు నిర్వహించిన తనిఖీలో అక్కడ కొంతమంది వైద్యుల వైద్యులు వైద్య సిబ్బంది విధులకు హాజరు కాలేదని వారు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఆ విధులకు సక్రమంగా హాజరు కావడం లేదో వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించడం జరిగింది. నిజంగా ఓ వైద్యులారా, ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన డెంగ్యూ జ్వరాలు, వైరస్ జ్వరాలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీకు ప్రభుత్వాలు వేల వేల కొద్ది జీతాలు ఇచ్చినప్పటికీ కూడా కనీసం ఇప్పుడు కూడా ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీరు సరైన సమయంలో స సక్రమంగా విధులు నిర్వహించుకోకపోతే ఎలా? ఇది చాలా బాధాకరమైన విషయము. నిజంగా ఇలాంటి ఎవరైతే విధులకు విధులు సరిగా నిర్వహించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, విధులకు సరైన సమయంలో హాజరు కానటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారిపై చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, శిథిల వ్యవస్థలో ఉన్న గదులను తొలగించాలి, అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పోడూరు గ్రామంలో నిన్న జగిత్యాల జిల్లా స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి ఆకస్మికంగా సందర్శించడం జరిగింది. పోడూరు గ్రామాన్ని సందర్శించి ఈ సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలను వారు స్వయంగా వెళ్ళి వారు పరిశీలించడం జరిగింది. ఆ పాఠశాలలో ఉన్నటువంటి శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలను, గదులను పూర్తి స్థాయిలో పరిశీలించి పూర్తి స్థాయిలో ప్రభుత్వాల నిబంధనలకు అను అనుకూలంగా అనుగుణంగా ఆ భవనాలను, ఆ గదులను కూల్చివేయాల్సిన అవసరం కూడా ఉన్నదని వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి శానిటేషన్ విధానాన్ని కూడా పరిశీలించడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యాలయంలో అంగన్వాడీ టీచర్సు, మిగతా సిబ్బందితోటి వారు మాట్లాడడం జరిగింది. తప్పకుండా బిఎల్ఓల పనితీరు కూడా ఏ విధంగా ఉందని వారు వారికి సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల ఎంపీడీఓ స్వరూప, పూడూరు పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.